అని మూట కట్టుకుని తీసుకెళ్ళి అలాగే బాబు పొద్దున్నే ఎవరం చూసానో ఏమిటో ఆగండి నాలుగైదు వేలు కానీ దడిస్తే నేను దడవను కావాలంటే మా నాన్నగారి దగ్గర నుంచి తెచ్చి విసిరి పారేస్తానే కానీ నేను సెలెక్ట్ చేసిన ఒక్క పట్ట కూడా మళ్ళీ మూటగట్టడానికి వేలే నేను డబ్బులోనే పుట్టాను డబ్బులోనే పెరిగాను డబ్బుకు వెనకాడ్ ఇలా ఎంతసేపు నిలబడాలి ధర్మారావు గారిని పిలవండి ఇల్లు వేలం వేయాలి లోపలికి వెళ్ళి పిలుతున్నావా అమ్మ ఆస్తున్నా లేకపోయినా ధర్మారావు గారు ధర్మారావు గారే ఆయన వచ్చే వరకు నిలబడి ఉండాల్సిందే గాని రమ్మని తమ్ముని ఎవరికి లేవే అదండి ఊరు పరిస్థితి ఏమింది బాబాయ్ ఏముందమ్మా మీ నాన్న వెలగబెట్టిన దర్జ దాన ధర్మాలు చేశాడు అప్పును పాలయ్యాడు ఆ ఆస్తి గవర్నమెంట్ వారు వేలం వేస్తున్నారు కాస్త నేను ఖర్చుల దగ్గర ఒబ్బిడిగా ఉంటాను కదూ నన్ను తీసినారు అంటారు మూర్ఖులు ఒకప్పుడు ఈ ఇంటికి అల్లుడైపోవాలి ఓ తెగలాట పడిపోయాడు నిజంగా అదే తరిగితే ఏమయ్యేవాళ్ళం అడుగు తినేవాళ్ళం ఏదో ఆ గాంధీ గారు దయవాళ్ళు అమ్మనే అమ్మ కనెక్ట్ చెప్పావునన్నా అడుకు తిరిట పోయేవాళ్ళం నాన్న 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 ఎంతసేపు పిలిచినా పలకటం లేదు నాన్న ఇంత క్రితం మన విదేశాల నుంచి దిగుమతి చేసుకునే పార్ట్స్ ఇప్పుడు మన ఫ్యాక్టరీలను తయారు చేస్తున్నాం నీ మీద నాకు ఆ నమ్మకం ఉండబట్టే నీకు ఇంత సహకరిస్తుంది ఆ సహకారం నాకు ఇప్పుడు ఉండాలి యూ డోంట్ వరీ ముందు ముందు చాలా విషయాలు ఉంటుంది ఇందులో నా స్వార్థం కూడా కొంత ఉంది ఇవి ఈ వారం వచ్చిన ఆర్డర్స్ వచ్చే వారం ఎక్స్పెక్ట్ చేస్తాను సార్ గుడ్ ఇలాగే ఇంప్రూవ్ చేస్తూ ఉండు అన్నిటికీ మా హరికి తోడుగా ఉండు పద్మ మరుపున్నది లేకపోతే మనసుకు శాంతి అంటూ ఉండదు నేను నాన్నను మర్చిపోవటానికి ప్రయత్నించు నాన్నను మర్చిపోగలిగిన ఆస్తిని ఐశ్వర్యాన్ని చూసుకొని నేను చేసిన పనులు నరేగతాలు చేస్తున్నాయండి అవునండి డబ్బు నా నాహంతో దేవుళ్ళంటే మిమ్మల్ని ఎదిరించి అవమానించాను మిమ్మల్ని కష్టపెట్టాను కాదు పద్మ హంస కాకిలా బ్రతకటం లేమంటే తెలియకుండా పెరిగిన నువ్వు ఒక మధ్యతరగతి కుటుంబంలో సంసారం చేయటం అంతే కష్టం నాకు తెలుసు మీ మంచి మనసు తెలుసుకోలేక మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను క్షమించండి ఊరుకో పద్మ నువ్వు ఇలా నాకు తోడుగా నిలిస్తే నేను శూన్యంలో కూడా స్వర్గాన్ని సృష్టించగలను నిలుస్తానండి తోడుగానే కాదు జీవితాంతం మీ నీడగానే నిలిచిపోతాను అలాగే థ్యాంక్ యూ గుడ్ మార్నింగ్ ప్రొఫెసర్ గారు హాయ్ రేఖ ఏమిటి ఇలా వచ్చావు మీరు ఇంటికి రావడం మానేస్తే నేను ఫ్యాక్టరీకి రావడం తప్పదు ఏమిటి ఈ మధ్య మీకు ఫ్యాక్టరీ తప్ప నేను గుర్తు రావడం లేదు సారీ రేఖ వెయ్యి కళ్ళతో చూసుకుంటేనే వ్యాపారం కాస్త రెక్కలు వచ్చేదాకా నన్ను చాలా బాగుంది మొన్నటి దాకా నన్ను నా కాళ్ళ మీద నిలబడనివ్వు అన్నారు ఇప్పుడేమో రెక్కలు రానివ్వు అంటున్నారు రేపు మీ చుట్టూడి బట్టతల వరకు ఆగమంటారు ఈ వ్యాపారం ఇలాగే సాగితే బట్టతలు రావడానికి అట్టే కాలం పట్టచ్చలేమా అంటే ఏమిటి నీ ఉద్దేశం పంట పండించడానికి వ్యాపారం అంటారు డబ్బు పండించడానికి వ్యాపారం అంటారు డబ్బు పండించడం ఎస్ ఉదాహరణకు నీ కంట్రోల్ రేట్ లో స్టీల్ వచ్చింది దాంతో వస్తువు చేసి పైసా రెండు పైసలు లాభానికి అమ్మితే నీకు వచ్చేది ఏమిటి కూల్ డబ్బులు తప్ప అదే స్టీల్ కోటాలో సగం బ్లాక్ కమ్మి మిగతా దాని లెక్కలు సరిపోని చూపిస్తే నెలదొక్క ముందే లక్షాధికారి కూర్చుంటాం పోలీసులు పట్టుకుంటే జైల్లో కూర్చుంటారు నూనో చెల్లెమ వ్యాపారానికి తారక